జై మహాదేవ్. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి కూడా ప్రకృతికి అనుగుణంగా బ్రతుకుతోంది. ఈ భూగోళంపై పెరుగుతున్నటువంటి సమస్త జీవరాశి కూడా భూగోళానికి కానీ భూగోళ వాతావరణానికి కానీ ఏ విధమైనటువంటి ఆటంకం కలిగించకుండా హాయిగా జీవిస్తుంది. కేవలం మనిషి మాత్రమే తను సతమతమవుతూ తనతో పాటు ఉన్నటువంటి ఇతర జీవరాశిని కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు. దీనికి కారణం అతి మేధస్సు. తనకున్నటువంటి తెలివితేటలను, జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని విపరీత మార్గంలో ఉపయోగించడం వలన ఈ సమస్యలన్నీ కూడా ఉద్భవిస్తున్నాయి. జ్ఞానం అంటే ఉన్నదానిని ఉన్నట్లుగా స్వీకరించడం, ఆస్వాదించడం. అలా కాకుండా లేని దానికోసం మాత్రమే ఆరాటపడుతూ మరేవో కొత్తగా మరిన్ని సృష్టించాలనేటువంటి ఆలోచనతో పరిగెడుతున్నటువంటి ఈ పరుగులో ఒత్తిడి, నిరాశ ఇవే మిగులుతున్నాయి, దుఃఖమే వస్తుంది. సమస్త దుఃఖానికి కారణం అత్యాసే. అత్యాశతో, దురాశతో మనిషి చేస్తున్నటువంటి అరాచకాలు ఎన్నో ఉన్నాయి. ప్రారంభం నుంచి కూడా నాయకత్వం కోసం మనిషి పాకులాడుతూనే ఉన్నాడు. నాయకుడిగా ఎదగడం కోసం తనతో పాటు ఉన్న వాళ్ళని అందరినీ కూడా అణగదొక్కుతూనే ఉన్నాడు. ఎంత ఎత్తు ఎదిగినా, ఏ అధికారం కైవసం చేసుకున్నా, ఎంత సంపదను సాధించినా చివరికి అందరూ కూడా వెళ్ళేది అనంత విశ్వంలోకే. అనంత విశ్వం నుంచి వచ్చిన మనం మళ్ళీ అనంత విశ్వంలో మమేకం కావాల్సిందే. వచ్చేటప్పుడు మనం తీసుకొచ్చింది కానీ సృష్టించింది కానీ ఏది ఉండదు మనతో పాటు. వెళ్ళేటప్పుడు మనం తీసుకెళ్ళేది ఏ ఒక్కటి కూడా మిగలదు. మనం సృష్టించినవి, మనం తయారు చేసినవి, మనం అనుభవించినవి అవన్నీ కూడా ఇక్కడే ఈ భూగోళంపైనే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. చివరికి మనం నివసిస్తున్నటువంటి ఈ దేహంతో సహా.
అవును, మనం దేహంలోనే నివసిస్తున్నాం. మనం అనేది, నేను అనేది ఎవరు అంటే అది దైవశక్తి, అదే ప్రాణం, అదే జీవం. కానీ కనిపిస్తున్నటువంటి దేహాన్ని మాత్రమే మనం నేను అనుకుంటున్నాం. కానీ ఈ దేహం ఒక వాహనం లాంటిది మాత్రమే. మనం ప్రయాణించడానికి, మన గమ్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతున్నటువంటి ఒక సాధనం మాత్రమే ఈ దేహం. ఈ దేహాన్ని పోషిస్తూనే, ఈ దేహంతో మనం గమిస్తూనే, ఈ దేహం శాశ్వతం కాదనే విషయాన్ని నిరంతరం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి, గుర్తుంచుకోవాలి. అప్పుడు మనకి అత్యాశ ఉండదు, దురాశ ఉండదు, ఎవరినో దోచుకోవాలన్నటువంటి ఆలోచన ఉండదు, మరింత పోగు చేసుకోవాలన్నటువంటి ఆరాటం ఉండదు. ఎన్ని సంపదలు పోగు చేసినా మన వారసులకని, మన సంతానానికని పోగు చేసి ఇచ్చినా అది వారి యొక్క మేధస్సును బట్టే ఉంటుంది. వారి ఆలోచన వ్యవహార శైలిని బట్టే ఆ సంపద మిగులుతుందా లేదా మళ్ళీ అన్యాక్రాంతమవుతుందా అనేది ఆధారపడి ఉంటుంది. మన పిల్లలకి మనం జ్ఞానాన్ని ఇవ్వాలి, మంచి ఆలోచనని, సద్భావనని, సద్హృదయాన్ని వాళ్ళకి అందించాలి. సంపద కంటే ఎక్కువగా సన్మార్గాన్ని వాళ్ళకి బోధించాలి. అప్పుడు వాళ్ళ జీవితం వాళ్ళు జీవించడానికి, హాయిగా జీవించడానికి, దుఃఖాన్ని ఎదిరించడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కోట్ల రూపాయలను వాళ్ళకి ఇచ్చినప్పటికీ, వేల ఎకరాలను వాళ్ళకి ఇచ్చినప్పటికీ వారిలో మనసు నిగ్రహించుకునేటువంటి శక్తి లేకపోతే అవన్నీ కూడా వృధాగానే మిగులుతాయి. ఆధ్యాత్మికత అనేది మనసును నిగ్రహించుకోవడానికి, మనిషిగా బ్రతకడానికి, మహర్షిగా ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మన బిడ్డలకి ఆధ్యాత్మికతనే ఎక్కువగా బోధిస్తూ ఉండాలి. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడానికి వాళ్ళకి సహకారాన్ని అందించాలి, సమాయత్తపరచాలి, సాధన గురించి తెలియచేయాలి. నిరంతరం పాఠశాల సమయం నుంచి కూడా వాళ్ళకి దైవభక్తి గురించి, దైవశక్తి గురించి తెలియజేస్తూ ఉండాలి. అనేక మతాలు, అనేక మార్గాలు, అనేక విధానాలు ఉండొచ్చుగాక, కానీ అన్ని మార్గాల సారాంశం, అన్ని మతాల సారాంశం, అన్ని విధానాల యొక్క అంతిమ గమ్యం ఒక్కటే. అది మనిషి మనిషిగా బ్రతకడం, హాయిగా బ్రతకడం, ఆనందంగా బ్రతకడం. తను ఆనందంగా బ్రతుకుతూ తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆనందంగా ఉంచడమే మనిషి యొక్క పరమ లక్ష్యం.
ఆ విషయాన్ని మర్చిపోయి కేవలం తను మాత్రమే ఆనందంగా బ్రతకాలని, తను మాత్రమే సంతోషంగా ఉండాలని, తనకు మాత్రమే సంపదలు ఉండాలని ఇతరులను, పరులనందరినీ కూడా ద్వేషిస్తూ, దూషిస్తూ, నిరంతరం సంఘర్షణకి లోనవుతూ యుద్ధకాంక్షతో రగిలిపోతున్నటువంటి మనిషి ఎప్పటికీ కూడా శాంతిని, ప్రశాంతతని అనుభవించలేడు. ప్రశాంతంగా జీవించిన క్షణాలు మాత్రమే మన నిజమైనటువంటి జీవితం. అశాంతితో రగిలిపోయేటువంటి నూరేళ్ల జీవితమైనా సరే అది క్షణికమే. కాబట్టి నిరంతరం ఆనందంగా జీవించడానికే ప్రయత్నిద్దాం, ఆలోచనతో జీవించడానికి ప్రయత్నిద్దాం. ఆలోచన అనేది అత్యాశకు దారితీయకూడదు. ఉన్నదానితో ఉన్నంతలో సంతృప్తిగా హాయిగా జీవించడానికే ప్రయత్నిస్తూ ఉండాలి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. జై మహాదేవ్.